జార్జ్ ముల్లర్ అని ఇంగ్లాండ్ దేశంలో అద్భుతమైన సేవ చేసిన దైవజనుడు తన జీవితకాలంలో తను చేసిన ప్రార్థనలన్నీ కూడా ఒక పుస్తకంలో ఒకవైపున రాసుకున్నాడట. ఆ తర్వాత దేవుడు వాటికి ఇచ్చిన సమాధానాలను వాటికి ఎదురుగా రాస్తుండేవాడు. అది బహుశా కొన్ని వారాలు కావచ్చు, నెలలు కావచ్చు, దేవుడు ఇచ్చిన సమాధానాలు ఏవైతే ఉన్నాయో వాటిని రాస్తూ ఉన్నప్పుడు ఆయన చనిపోయేసరికి ఆ డైరీని చెక్ చేస్తే ప్రతి ప్రార్థనకు జవాబు పొందుకున్నట్టుగా దానిలో రాశాడు. ఎస్, మన దేవుడు ప్రార్థన ఆలకించేవాడు. ఎప్పుడూ కృంగిపోవద్దు, ఎప్పుడూ అధైర్యపడొద్దు. పరిస్థితులన్నీ చుట్టూ ప్రతికూలంగా ఉన్నాయని, శ్రమలనే సుడిగాలి నిన్ను భయంకరంగా ఇబ్బంది పెడుతుందని, కారు మబ్బులు కమ్మేశాయని చెప్పి నువ్వు చింతపడాల్సిన అవసరం లేదు. దావీదు భక్తుని వలె యెహోవా నాకు వెలుగును నాకు రక్షణ అయి ఉన్నాడు, నేను ఎవరికి భయపడదును అని నువ్వు చెప్పగలిగే స్థాయికి నువ్వు రావాలి. ప్రపంచంలో నువ్వు ఏది వెతికినా డిసప్పాయింట్ అయిపోతావేమో, ఏది వెతికినా నిరుత్సాహానికి గురవుతావేమో, కానీ దేవుణ్ణి వెతికేవాడు, ఆయన చిత్తాన్ని వెతికేవాడు ఎప్పుడు కూడా నిరుత్సాహానికి గురికాడు. కారణం ఏంటంటే ఆయన తను వెదుకు వారికి ఫలం ఇస్తానని వాగ్దానం చేశాడు. Praise the lord. ఏ ఒక్కరు నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు.